దేవభూమి ఉత్తరాఖండ్లోని పర్యాటక ప్రాంతాలను చూసొద్దామని బయలుదేరిన టూరిస్టులు రోడ్డు ప్రమాదంలో చిక్కుకున్నారు. వారు ప్రయాణిస్తున్న మినీ బస్సు అదుపు తప్పి హైవే పక్కనే ఉన్న లోయలో నుంచి నదిలో పడిపోయింది. దాదాపు పదిహేను వందల అడుగుల పైనుంచి పడటంతో బస్సు నుజ్జు నుజ్జు అయిపోయింది. అందులోని ఇరవై ఆరు మంది టూరిస్టుల్లో పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. రుద్రప్రయాగ్ జిల్లాలో శనివారం చోటు చేసుకుంది దారుణం. ఢిల్లీకి చెందిన ఇరవై ఆరు మంది టూరిస్టులు ఓ మినీ బస్సులో ఉత్తరాఖండ్ యాత్రకు బయలుదేరారు. శనివారం రుద్రప్రయాగ్ జిల్లాకు చేరుకున్నారు. రిషికేష్ బద్రీనాథ్ హైవేపై అలకనందా నది పక్క నుంచి వెళుతుండగా ప్రమాదం జరిగింది. మినీ బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న వారిని ఢీకొడుతూ అలకనందా నదిలో పడిపోయింది. అలా చాలా ఎత్తు నుంచి పడటంతో మినీ బస్సు దారుణంగా దెబ్బతింది. లోపల ఉన్న టూరిస్టుల్లో పది మంది అక్కడికక్కడే చనిపోయారు. ఆసుపత్రికి తరలిస్తుండగా మరో నలుగురు కన్నుమూశారు. మిగతా పన్నెండు మందికి తీవ్ర గాయాలు కాగా వారిని రిషికేష్ ఎయిమ్స్ కి చికిత్స కోసం తరలించారు. కాగా ఈ ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి సంతాపం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు తక్షణ సాయం కింద ప్రధాని మోదీ లక్ష రూపాయల పరిహారం ప్రకటించారు. గాయపడిన వారికి యాభై వేల రూపాయలు అందించాలని అధికారులను ఆదేశించారు.